నేను ఈరోజు ఫ్రైడే కాబట్టి మా పాప తినేస్తుంది. వా వా క్యా కరకర కరకరలాడుతూ ఉన్నాయి, సౌండ్ చక్కగా వస్తుంది. లోపల కూడా చూస్తున్నారు కదా, చక్కగా ఇలాగా చాలా క్రిస్పీగా తినేస్తుంది మా పాప తినేస్తుంది. అండ్ ఎలా ఉడికినాయో చూసారు కదా, చక్కగా ఇలాగా చక్కగా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయి కరకర. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S Kitchen Telugu. ఈ రోజు రెసిపీ సజ్జ అప్పాలు తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. ఇది చేసుకోవడం చాలా ఈజీ, చాలా టేస్ట్గా ఉంటాయి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పుడు వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తుండండి. వీడియో నేను నలుగురికి షేర్ చేస్తూ ఉన్నాను. చాలా వెరైటీ అప్పాలండి, లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూసారంటే చాలా టేస్ట్గా ఉండే సజ్జ అప్పాలు తయారవుతాయి. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. సజ్జ అప్పాలు తయారు చేసుకోవడానికి ఒక బౌల్లో మూడు టేబుల్ స్పూను బియ్యం పిండి వేసుకోండి. మామూలుగా మనం రెగ్యులర్గా యూజ్ చేసే స్పూన్తోనే మూడు టేబుల్ స్పూను బియ్యం పిండి వేసుకోండి. స్పూన్తోనే ఒకటిన్నర table spoon maida, one table spoon sugar, చిటికెడు సాల్ట్. ఇదంతా కూడా బాగా కలుపుకోండి. ముందుగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కూడా ఈ లిక్విడ్ అంతా కూడా పల్చ కలుపుకోండి. పల్చగా కాకుండా చిక్కగా కాకుండా మీడియంగా ఈ విధంగా కలిపేసి సాఫ్ట్గా కలుపుకున్న లిక్విడ్ అంతా కూడా ఇప్పుడు సైడ్ పెట్టేసుకొని సుజీ అప్పాలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. సుజీ అప్పాలు తయారు చేసుకోవడానికి మనం ఏ గ్లాస్తో అయితే మనం కొలతలు తీసుకుంటామో అదే గ్లాస్తో అన్నీ కూడా తీసుకోండి. నేను ఈ గ్లాస్తో తీసుకుంటున్నాను. ఒక గ్లాసు పంచదార వేసుకుంటున్నాను, ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలి, హాఫ్ గ్లాసు పాలు. ఇవన్నీ యాడ్ చేసిన వెంటనే కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క పొంగు వస్తే చాలండి. ఇలా మెల్ట్ అయిపోయిన వెంటనే కూడా వన్ టేబుల్ స్పూను ఇలియాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. పది లేక పదిహేను జీడిపప్పులు. ఇంకా దీంట్లో ఏమి వేయించుకోని అవసరం లేదండి, పచ్చి జీడిపప్పులే. అలాగే పచ్చి కొబ్బరి మిక్సీ జార్లో వేసుకుంటే చక్కగా ఇలా తురిమిలాగా అయిపోద్ది. మిక్సీ గుప్పళ్ళు, రెండు గుప్పళ్ళు అంతా కూడా బాగా కలుపుకోండి. అంతా కూడా బాగా మరుగుతున్నాయి చూస్తున్నారు కదా. ఇలా మరుగుతూ ఉండంగానే వన్ గ్లాసు గోధుమ రవ్వ ఇలాగ రోస్ట్ చేసుకొని వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కూడా కలుపుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఉండలేమి లేకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. గోధుమ రవ్వ అంతా కూడా బాగా ఉడికించుకోవాలి. ఈ లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. ఇదంతా కూడా చక్కగా ఇదంతా దగ్గర పడిపోద్దండి, ఉండలాగా వచ్చేస్తుంది. కలుపుతూ ఉండంగా చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చక్కగా టైట్గా అయిపోయింది. ఇలా అయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి ఇది బాగా చల్లారిపోయిన తర్వాత చల్లారిపోయిన తర్వాత చక్కగా ఇలాగ ఉండలాగా అయిపోద్దండి. ఇదిగోండి, గీ రాసుకోండి. గీ సైజు అప్పాలు కావాలి అనుకుంటే ఆ సైజు అనేది ఇలాగా అప్పాలు చేసేసుకోండి. ఈ సైజు అప్పాలు చేస్తున్నాను. ఈ సైజు అప్పాలు చేసినవన్నీ కూడా ఒక చక్కగా ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. అప్పాలన్నీ కూడా రెడీ అయిపోయినాయండి. ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న అప్పాలని ఆయిల్ బాగా కాయిపోయిందండి. కాయిపోయిన వెంటనే కూడా ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ లిక్విడ్ అంతా కూడా ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. అప్పాలు తయారు చేసుకున్నంతా కూడా ప్యానంలో ఎక్కువగా వేసుకోకూడదు. ఇలాగా ముంచేసి దీంట్లో ఇప్పుడు అప్పాలు వేసేసుకోండి. ఈ దూరం దూరంగా వేసుకోండి, ఒకదానికి ఒకటి అతుక్కుంటాయి. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మాడిపోతాయి ఇవి. వేయించేసుకున్న వాటిని స్టెయినర్లో తీసేసుకుందాం. అన్నీ కూడా ఈ కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా వేయించుకోవాలి. మనం తయారు చేసుకున్న అప్పాలన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఒక్క గ్లాస్కి చూసారు కదా ఎన్ని అప్పాలు రెడీ అయిపోయినాయో. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. ఈరోజు నేను అమ్మవారికి నైవేద్యంగా సజ్జా అప్పాలు తయారు చేసే విధానం చూసారు కదండి. చాలా తక్కువ ఐటమ్స్తోనే చాలా టేస్ట్గా ఉండే అప్పాలు తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. T.ANU'S కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు friends. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.